Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే మంచి స్పెషల్ రెసిపీతోనే నేనైతే మేము ముందుకు వచ్చానండి. ఏంటి అంటే చిట్టు ముత్యాల రైస్తో మంచి veg biryani అయితే చేశాను. నాకైతే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా నచ్చింది. మీకు కూడా పరిచయం చేయాలి కదా ఖచ్చితంగా, అందుకని నేనైతే ఈ వీడియో అనేది మీకు అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి. ఖచ్చితంగా చూడండి. ఫస్ట్ అయితే ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్గా ఒక బౌల్ అయితే తీసుకొని ఇక్కడ 1 గ్లాస్ వరకు కూడా రైస్ అయితే తీసుకున్నానండి. ఇవి మనకి బయట షాప్లో అయితే చిట్టు ముత్యాల రైస్ అంటే ఇస్తారు. చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఈ రైస్లో మనము వాటర్ వేసుకొని ఒక 15 మినిట్స్ పాటు కూడా పక్కనైతే పెట్టుకుందాము. రైసు మనకి ఎంత బాగా నానితే అంత బాగుంటుందండి రైస్ అయితే. పక్కన పెట్టుకుందామండి. ఈ లోపు అయితే ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్గా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ వరకు కూడా నెయ్యి అయితే వేసుకోండి. ఆ నెయ్యితో పాటు ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పుతో ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసి లైట్గా వేయించుకోండి. ఇక్కడ వెజ్ కాబట్టి ఆనియన్స్ అనేది అసలు ఎక్కువగా ఫ్రై అయితే అవసరం లేదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. వాటితో పాటుగా ఒక 4-5 ఎండుమిర్చి, ఒక చిన్న కప్పుతో పొటాటోస్, ఒక కప్పుతో బఠానీ, ఒక చిన్న కప్పు టొమాటో. ఇవి మిల్ మేకర్ అండి. చాలా చిన్న చిన్నవి అయితే మనకి బయట షాప్లో అయితే దొరుకుతాయి. ఇలాంటివి అయితే మనము నానబెట్టవలసిన అవసరం అయితే ఉండదు. అందుకనే ఇలా చిన్న చిన్నవి అయితే నేను తీసుకుంటూ ఉంటాను. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా కలుపుకొని చక్కగా మూత అయితే పెట్టేసుకుంటే ఈ ఆవిరికి బఠానీ, టొమాటో, పొటాటోస్ ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయండి. మూత అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక 2 మినిట్స్ పాటు అలానే ఉంచండి. 2 మినిట్స్ తర్వాత ఈలోపు చూడండి, ఇక్కడ టమాటా, బఠానీ, బంగాళాదుంప ఇవన్నీ కూడా మ్యాక్సిమం కొంతవరకు అయితే ఉడికిపోయినాయి. ఇవన్నీ ఉడికిన తర్వాత చాలా తక్కువ కారం అయితే వేసుకోండి. మసాలా పౌడర్ ఒక 2 స్పూన్స్ వరకు కూడా వేసుకోండి. కారం అనేది ఇక్కడ తక్కువగానే వాడుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా ఎక్కువగానే యాడ్ చేసాం కదా. నెక్స్ట్గా ఇక్కడ నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ మెజర్మెంట్స్ అనేది మనకి కరెక్ట్గా ఉంటే రైస్ అనేది ముద్ద అవ్వకుండా చక్కగా చాలా పొడి పొడిగా అయితే ఉంటుంది. సాల్ట్ అనేది నేను ఇంకా యాడ్ చేయలేదండి. ఇవన్నీ కలిపి మూత అయితే పెట్టుకుందాము. మనకి వాటర్ కూడా మరిగిపోయింది కాబట్టి మనకి బఠానీ అది ఉడికిందో లేదో చూసుకుని సాల్ట్ అయితే వేసేసుకోండి. సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత మనము రైస్ ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ మొత్తం కూడా వేసేసేయండి. ఈ రైస్ మొత్తం వేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకోవాలి.
ఫైనల్గా ఇక్కడ నేను మెంతు పొడి అనేది పైన జస్ట్ అలా వేసానండి, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. అలా మూత పెట్టేసేయండి, అంతే అండి. ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉంచితే మనకి చిట్టు ముత్యాల రైస్తో veg biryani అయితే రెడీ అయిపోతుంది. అసలు ఎక్కడ వాటర్ డ్రాప్ కూడా లేదండి. చూడండి ఎంత పొడి పొడిగా అయితే ఉందో. టేస్ట్ అంటారా ఇంకా అసలు అదిరిపోయిందండి. మనము ఈ సమ్మర్లో బయట ఫుడ్ తినేకంట మనం ఇంట్లోనే ఇలా సింప్లీగా ఉన్న ఐటమ్స్తోనే, అన్నీ ఖచ్చితంగా ఉండాలి అని అయితే ఏం లేదండి. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటితో మనం చక్కగా veg biryani అయితే చేసుకోవచ్చు. బయట ఫుడ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది. ఈ సమ్మర్లో మసాలాలు అవి చాలా తక్కువగానే తినాలండి. ఆరోగ్యం కోసం కూడా మనం ఆలోచించుకోవాలి కాబట్టి ఇంట్లో చాలా సింపుల్గా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. మనకైతే చిట్టు ముత్యాల రైస్తో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వేడివేడిగా అయితే మేమైతే తినేస్తాము. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో అయితే ఇలానే సింపుల్గా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం మా GRB chef channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.